జోగిపేట బాబు జగ్జీవన్ రామ్ నూతన కమిటీ తీర్మానం. జోగిపేట పట్టణంలోని ఎన్టీఆర్ స్టేడియంలో బాబు జగ్జీవన్ రామ్ నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. బాబు జగ్జీవన్ రామ్ అధ్యక్షులు అజ్జగల్ల నరసింహులు మాట్లాడుతూ దళిత వర్గాలకు, పేద ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సేవా కార్యక్రమాలు చేస్తామని ఆయన అన్నారు. మా లక్ష్యం బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను ప్రజలకు, బాబు జగ్జీవన్ రామ్ పేద ప్రజలకు అండగా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో స్థిరస్థాయిగా మెలిగిన ఆయన చేసిన సేవలను ఎప్పటికీ మర్చిపోలేని, ఎల్లవేళలా ఆయన అడుగుజాడలో నడుస్తూ ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మా కమిటీ కృషి చేస్తారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు బుల్డోల్లా బుడ్డోల్ల భుజంగరావు, దన్నారం నవీన్ కుమార్, ప్రధాన కార్యదర్శి జోగ్యాల రాజు, కోశాధికారి Savidi Rajasekhar, convener Buddola Laxman, co convener Kokkonda Chandra Jagadishwar, సలహాదారులు మల్లేశం, తుడుం యాదయ్య, జోగ్యాల లక్ష్మీనారాయణ, సభ్యులు అజ్జిగల్ల సిద్ధు, రవికుమార్, జున్ను రాజు, దన్నారం వీరాంశం తదితరులు పాల్గొన్నారు. అక్కడ ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపిన టిఆర్ఎస్ గ్రామ పార్టీ యువ నాయకుడు షాపురం శివకుమార్ ముదిరాజ్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు మేము మా కమిటీలో చర్చించిన నిబంధనలతో పాటు ముందుకెళ్లాలని చర్చ తీసుకున్నాం. ఈ కమిటీ కూడా ఎప్పటికి కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ అదేవిధంగా ఓన్ సంఘం తరపున సేవా కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటిదాకా అదేవిధంగా మేము చర్చించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ముందు ముందు కార్యక్రమాలు కూడా మేము పూర్తిగా చూపుతాం. కాబట్టి ఈరోజే కమిటీ ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి కొన్ని విషయాలు కూడా మేము ఇంకా మా మా వాళ్ళతో చర్చించి ఆ విషయాలను కూడా మేము ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ వచ్చిన మా కుల బాంధవులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి నాకు అధ్యక్షుని పదవి ఇచ్చినందుకు మీకు ఎల్లవేళలా రుణపడి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.